సాంఘిక శాస్త్రానికి సంబంధించి చాలా అంశాలు మనం మామూలుగా చెప్పేస్తాం. అగ్నిపర్వతాలు పలానా చోట ఇది ఉంది, పలానా చోట ఆ అగ్నిపర్వతం ఉంది, కోటాపాక్స్ ఇక్కడ ఉందని ఇట్లాగా రకరకాలుగా చెప్తాం. కానీ అసలు అగ్నిపర్వతం ఎలా బద్దలవుతుంది, అందులోంచి లావా ఎట్లా అవుతుంది అనేది మనం ప్రాక్టికల్గా చేయలేం. కానీ ఈరోజు ఈ అమ్మాయి చేసేట ప్రయోగం ద్వారా అది మనకు తెలుస్తుంది. చూద్దాం ఈ ప్రయోగం ఎలా చేస్తారు. అమ్మ, నువ్వు ఏ ప్రయోగం చేస్తున్నావు ఈరోజు ఇక్కడ?
వాల్కెనో సార్, అగ్నిపర్వతం సార్.
అంటే అగ్నిపర్వతాల గురించి ఏం చెప్పదలుచుకున్నావు ఈ ప్రయోగం ద్వారా?
అంటే అగ్నిపర్వతంలోంచి లావా ఎలా వస్తుందో చూపిస్తాను సార్.
అగ్నిపర్వతంలోంచి లావా ఎట్లా వస్తుందో ఈ ప్రయోగం ద్వారా చూపిస్తా. అంతా బాగానే ఉంది. ఈ నీ ప్రయోగానికి నువ్వు ఎటువంటి పరికరాలు ఉపయోగిస్తున్నావు?
ఒక సోడా బాటిల్ సార్, తర్వాత లిక్విడ్ డిటర్జెంట్, వెనిగర్, ఇంకా బంకమట్టి లేదా ఇసుక. మనకి బుడగల్లా రావాలంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు సార్.
అంటే ఇవన్నీ ఉపయోగించి నువ్వు అగ్నిపర్వతం ఎట్లా బద్దలవుతుందో చూపిస్తావు.
Yes sir.
Okay, మీ ప్రయోగం మొదలు పెట్టండి.
నీళ్ళు కొంచెం కొంచెంగా ఈ అగ్నిపర్వతంలోకి వేసుకోవాలి. తర్వాత వెనిగర్ కూడా కొంచెం కొంచెంగా జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత మనం కొంచెం రెడ్ కలర్ని వేసుకోవాలి ఇందులో, ఫుడ్ కలరు. ఆ తర్వాత లిక్విడ్ డిటర్జెంట్ వేసుకోవాలి. మనం చివరిగా వంట సోడా వేసుకోవాలి. ఇది కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు లావా అగ్నిపర్వతం నుంచి బయటకు వస్తుంది. ఇదే మన ప్రాజెక్ట్.